ఏ మధువు దాగుందో ఈ మగువలో చూస్తేనే కిక్కెక్కేలా, ఆ షేక్స్పియర్ అయినా నేను చూసేను ఓ దేవదాసవ్వడా, నీ ఫ్రెంచ్ కిస్నే అందించవే పరదేశి నేలన, నీ పెంకి మూతినే భరించగా స్వదేశీ నవ్వన. ఓ ఆడ బాంబులా పిల్ల నువ్వే, నీ అందాలు పేల్చేసి నా అంతు తేల్చేసి న్యూక్లియర్ రియాక్టర్ అయి నా అణువణువు అణుబాంబు ముద్దులతో ముంచెయ్యవే. గులాబీ కళ్ళు రెండు ముళ్ళు చేసి గుండెలోకి గుచ్చుతున్నావే ఓ, జిలేబీ ఒళ్ళు చేసి నట్టు నువ్వే ఆశ పెట్టి చంపుతున్నావే ఓ, రాకాసి తేనెలే పెదాలలో పొగే చేసి ఊరించి ఉడికించి పోతావే రాక్షసి సరాసరి, నీ నడుము మడతల్లో నన్ను మడత పెట్టావే ఊర్వశి నీలో నిషా నశాలాని కంటే ఓ ఇంగ్లీషు ముద్దియ్యవే పిల్ల పిల్ల ఓ.